మళ్ళీ వేస్తారు.
ఇదంతా తీయాలి.
సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది వీవర్స్ కాలనీ స్కూల్లో. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే క్యాన్సర్ అనే మనకి సర్వైకల్ క్యాన్సర్ గ్లోబల్గా ఫోర్త్ మోస్ట్ కామన్ అనమాట. అండ్ ఏషియన్ ఉమెన్లో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ ఏంటి అంటే సర్వైకల్ క్యాన్సర్. సో దీన్ని కనుక మనం ముందుగా ఐడెంటిఫై చేసుకొని ప్రివెంట్ చేయగలిగితే కనుక మనం దాన్ని డెత్ రేట్ అనేది తగ్గించవచ్చు. సో దానికోసం మెయిన్గా మేడం వాళ్ళు చెప్పినట్టు మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అసలు ఆ క్యాన్సర్ ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, అది రాకుండా మనం ఈ స్కూల్ ఏజ్ నుంచే వాళ్ళు హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి కింద, అవన్నీ కనుక మనం ఇప్పుడు అవేర్నెస్ చేయగలిగితే మనం ఈ క్యాన్సర్ రాకుండా కాపాడొచ్చు. అండ్ దీనికి మెయిన్గా 9 టు 14 ఇయర్స్ వాళ్ళకి మనం వ్యాక్సిన్ వేస్తున్నాము. టూ డోసెస్ ఉంటాయి, జీరో డోస్ అండ్ మళ్ళీ నెక్స్ట్ డోస్ వచ్చేసరికి 6 మంత్స్కి వేస్తాము 0.5 0.5 ml డోసెస్తో. సో రోటరీ క్లబ్ వాళ్ళు ఇదొక్కటే కాదండి, గతంలో మనకి ఈ ప్రాస్థెటిక్ హ్యాండ్స్ కానీ, మా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ దగ్గరలో ఉంది, దాంట్లో పేషెంట్స్కి నీడ్ అయిన చాలా వరకు డొనేషన్స్ కూడా ఇచ్చున్నారు. నిజంగా వాళ్ళు ప్రతిసారి ఏదో ఒకటి ప్రజలకు ఉపయోగపడేలాగా ఇలా సర్వీస్ చేయటం, ఇప్పుడు మాకు హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం ఇలాంటి ఇనిషియేషన్ ప్రోగ్రామ్ చేయడం, దానిలో మేము పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. And thank you for giving me this opportunity.
ఆధ్వర్యంలో మన డీజీ శరత్ చౌదరి గారి సౌజన్యంతో ఈ రోజున మన మంగళగిరి వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్లో 9 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల లోపు పిల్లలకు వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ కార్యక్రమంలో డాక్టర్ మహతి గారు, డాక్టర్ అనూష గారు, మన గవర్నర్ గారు, మన అన్నే రత్న ప్రభాకర్ గారు, మన అసిస్టెంట్ గవర్నర్ వంశీ గారు మరియు అందరూ పాల్గొన్నారండి. ఇక్కడ నుంచి ప్రత్యేకంగా మనకి అమెరికా నుంచి విచ్చేసిన రూపారాజు గారు కూడా వచ్చారు. ఆమె క్యాన్సర్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారండి. ఈ సంవత్సరం నుంచి మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలో వారు జాయిన్ అయ్యి ఉన్నారు. వారు కూడా మన ఈ క్యాన్సర్ అవేర్నెస్ మాకెంతో సహాయపడుతున్నారు. ప్లస్ ఆ మేడం గారు మనకి కావాల్సిన అన్ని రకాలుగా కూడా సహాయపడతారని మాట ఇచ్చున్నారు. వారు కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారండి.
ఇప్పుడు ఏ వ్యాక్సిన్ వేస్తున్నారు? ఎందుకు వేస్తున్నారు?
ఇది 9 సంవత్సరాల నుంచి 15, 14 సంవత్సరాల ఆడపిల్లలకి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండటానికి వ్యాక్సిన్ వేస్తున్నామండి.
అదే ఒకటి ఎంత కాస్ట్ అవుతుంది? మీరు ఎంత?
సుమారుగా 2000 రూపాయల కాస్ట్ ఉందండి. మనకి శరత్ చౌదరి గారు మనకి డిస్కౌంట్లో వాటిని ఇప్పిస్తున్నారు. వాటిని ఆరు కూడా దానికి గ్రాంట్స్ కూడా ఇప్పిస్తున్నారు. దాని ద్వారా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందండి మంగళగిరిలో.
ఇప్పుడు స్టూడెంట్స్ ఫ్రీ అండి?
ఫ్రీగానేనండి, పూర్తిగా ఫ్రీగా.